హలో అండి అందరికీ అందరికీ హాయ్. మీ Anu Ravila చెన్నై అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే ఇక పిల్లల్ని అయితే పంపించిన పొద్దునట్టే. ఇంక ఇది వచ్చేసి మధ్యాహ్నం అనమాట. పొద్దున వచ్చేసి నేను బెండకాయ కర్రీ చేశాను కదా, అది పెట్టాను షార్ట్ వీడియోలో. ఇంకా ఇవైతే డబ్బాలన్నీ కడిగేసి పెట్టానండి మంచిగా. ఎప్పటికప్పుడు డబ్బాలలో మనకి పప్పులు ఉప్పులు అయిపోయినాయి అంటే కడిగేసి పెట్టుకున్నామంటే ఎక్కువ శ్రమ ఉండదన్నమాట. అన్నీ ఒకేసారి కడగాలంటే ఇబ్బంది అవుతుంది. అట్లా మంచిగా ఏదైపోయినా కడిగేసి పెట్టిందంటే తెల్లగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ నెల ఆఖరు కాబట్టి అన్నీ అయిపోయినాయి, అందుకనేసి నాలుగైదు డబ్బాలు అయితే కడిగి పెట్టిన. ఇప్పుడు వచ్చేసి స్కూల్ అని, బుక్స్ అని, అన్నీ ఫీజులని అన్నీ ఉన్నాయి కదా, దానివల్ల ఇంకా సరుకులు అనేవి తేలే అనమాట. నిమ్మకాయలు వచ్చి కడిగి పెట్టానండి, అవి ఊరబెట్టాలన్నమాట పచ్చడికి. ఇంట్లో అసలు ఏం పచ్చళ్ళు లేవు అసలుకి. మామిడికాయ పచ్చడి పెడదామంటే ఇక్కడ తమిళనాడులో నాకు మామిడికాయలే మంచిగా కనపడలేదు, పచ్చడికాయలే లేవన్నమాట. అంటే ఉంటే అనుకుంటా కోయంబేడు మార్కెట్ లాంగ్ అనమాట ఇక్కడ నుంచి పోవాలంటే. ఇంకా నేను పోలేదు, ఇంటి దగ్గర నుంచే ఎప్పుడు కొరియర్ చేయించుకుంటా అనమాట. ఇంకా మా వాళ్ళు ఇంటికాంచే చేస్తారనమాట. ఇక నేనైతే ఇక బెండకాయలు ఇప్పుడు నేను చూపిస్తున్నా కదండి, ఇది వచ్చేసి కోడిగుడ్డు కారం అంటారనమాట. మంచిగా ఉంటుంది ఇది. కొంచెం కారం మనం ఎంత తింటామో అంత కారం, అలాగే ఎల్లిపాయలు వేసి మంచిగా దంచుకోవాలన్నమాట. పెద్ద రోలు లేదు నా దగ్గర, చిన్న రోలే ఉంది. ఇక ఎట్లనో అట్లా దంచుతున్నా. పొద్దున బెండకాయలు వచ్చేసి తీసుకొచ్చారనమాట, బాగానే ఒక అర కేజీకి పైనే తీసుకొచ్చారు. కానీ బెండకాయలు అన్నీ ముదిరినాయి అనమాట. ఇంకా మా ఆయన్ని కూరగాయల షాపుకు పంపిస్తే ఇక అసలు ఆ కాయలు ఎట్లా ఉన్నాయనేది కూడా చూడడు అనమాట, అట్లనే తీసుకొస్తాడు. బెండకాయలు అసలు మనం ఇట్లా చూస్తేనే లేతయా ముదిరియా అనేది తెలుస్తుంది కదండి. కూర చూడండి కొంచెమే ఉందన్నమాట, అయిపోయింది అసలు, అంత బాగుంది ఇలా మంచిగా కుదిరింది. ఇక బెండకాయలు వచ్చేసి నాకు అన్నీ ముదురులే అయ్యేసరికి పావు కిలోకి కొంచెం తక్కువ ఉన్నాయి. ఇక అవి వచ్చేసి పిల్లలకి ఆయనకు మాత్రం బాక్సు పెట్టేసి పంపించేసిన. ఇంకా కూర వచ్చేసి నాకు అదే మిగిలిందనమాట. ఇంకా నేను నాకైతే ఎక్కువ కారం తినాలనిపిస్తుంది, జలుబు చేసిందని చెప్పిన కదా, ఇక నాకు బాగా కారం తినాలనిపిస్తుంది. అందుకనేసి ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఆయిల్ పోసి జీలకర్ర అయితే వేసిన, చిటపట్లాడుతుంది జీలకర్ర. ఆ తర్వాత రెండు కోడిగుడ్లు అయితే మంచిగా కొట్టి పోసినండి. చాలా రోజులైంది తమిళనాడులో మనం వచ్చి ఇక ఎక్కువగా స్పైసీగా తినలేమన్నమాట. మా ఆయన కొంచెం తక్కువనే తింటాడు, ఇక మా పిల్లలు తక్కువనే అనమాట. వాళ్ళ వల్ల నేను కారం ఎక్కువ వేయను. కానీ ఇక తెలంగాణలో పుట్టి పెరిగిన వాళ్ళు కారం తినకుండా ఉండలేరు కదా, కనీసం నెలకొక్కసారన్నా ఇట్లా బాగా కారం వేసుకొని ఏదో ఒక వంట అయితే చేసుకొని తింటానమాట. ఇదైతే మంచిగా ఉంటుంది. ఈ దీంట్లో కొంచెం మనం లాస్ట్లో వచ్చి నిమ్మరసం పిండినా మనకి రెండు మూడు రోజులు నాలుగైదు రోజులు కూడా ఉంటుంది అనమాట. కానీ నేనేమి ఇప్పటికి ఇప్పటికి చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఆయిల్ అయితే దీంట్లో కొంచెం ఎక్కువనే పడుతుంది. మంచిగా మనం అన్నంలో కలుపుకొని తింటే మాత్రం బాగుంటుందండి. ఇక ఆ బెండకాయలు అయితే పొద్దున కట్ చేసిన మస్తు కోపం వచ్చింది నాకైతే.
అసలు మొత్తం అరకిలో బెండకాయలు పోయినాయండి కొన్ని. ఇంకో అసలు ముప్పావు కేజీ ఏమో తెచ్చిండు, అరకిలో పైనే ఉన్నాయి. దాంట్లో వచ్చి అన్నీ పోయి పావు కిలోల సగం మాత్రమే లేతగా ఉన్నాయి అనమాట. కొంచెం నిలబడి నెమ్మదిగా తీసుకురాలేదనమాట. ఇక హడావిడిగా వేసుకొని వచ్చేస్తాడు. టమాటాలు అయినా అంతే, ఏ కూరగాయలకు పంపించినా అంతే అనమాట. అందుకని ఈ మధ్య అసలు తట్టుకోలేక ఆన్లైన్లోనే కూరగాయలు బుక్ చేయించుకుంటున్నా. ఇంకా నేనేం పోదామంటే నాకేమో అసలు టైం ఉండదన్నమాట. పొద్దున్న పిల్లల్ని పంపించుకోవడం ఇది అది సరిపోతుంది. ఎక్కడికి పోవాలన్నా చాలా లాంగ్ ఈడ, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పిన అనమాట. ఇంకా ఆయన వచ్చేటప్పుడు తీసుకురమ్మంటే అసలు ఓపిక ఉండదన్నమాట. నేను పోయినా కూడా ఓపిక పడడనమాట. ఏం కాదు వేసుకో వేసుకో అంటాడు. ఇక అవన్నీ కొంచెం మనం చూసి కదండి కూరగాయలు తెచ్చుకుంటాము. ఇక ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఇట్లనే ఉంటారా, మా ఇంట్లోనే ఇట్లనే ఉంటారా నాకు తెలవట్లే. మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తిట్లయితే తిట్టకండి దయచేసి, ఎందుకంటే నాకు మా పిల్లలకి మంచిగా నేను వంటలు చేసి కొంచెం మైండ్ నాది మంచి ఇట్లా ఏ టెన్షన్లోకి పోనమాట. ఎవరైనా తిట్టిరంటే కొంచెం సెన్సిటివ్ నేను, అదే ఆలోచిస్తా. ఏదైనా వంట మీద దాని మీద ఇక ఇట్లా మంచిగా రాదనమాట, అట్లా ఎట్లనో అవుతా అనమాట. కనీసం మీరైతే ఇక బ్యాడ్ కామెంట్ అయితే పెట్టకండి దయచేసి ప్లీజ్. అందరికీ చెప్తున్నా, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అనుకుంటా, అంతే అండి. చూస్తున్నా కదా మంచిగా ఎల్లిపాయలు అయితే దంచి, ఎర్రకారం ఉంటుందిగా, మా కారం కాదు ఇది, ఇది సురుక్కునుండే కారం అనమాట. ఉత్త చిల్లీ పౌడర్ అనమాట. దీన్ని ఇంటికా ఇంటికాడ ఎక్కువగా ఇదే వాడతా. ఇది కరణి కారం పొడి అనమాట. ఇక్కడ ఇక్కడ తెచ్చుకున్నాండి డీమార్ట్లో. ఎక్కువగా నేను తినడానికి ఈ కారం తెచ్చుకున్నా, మా ఇంట్లో ఎవ్వరు తినరనమాట ఈ కారం. ఎప్పుడు అప్పుడప్పుడు కూరగాయల వంట చేసుకుంటా కదా, తెలంగాణ వంట కూరగాయలు వండినప్పుడు మన నాకు వచ్చేసి ఈ మసాలా కారం కూరగాయలకు మంచిగా ఉండదు. అది బాగా చిక్కగా పులుసులు సాంబార్లు రావడానికి ఆ కారం బాగుంటుంది, ఇక్కడి వంటకు బాగుంటుంది. కానీ మా తెలంగాణ వంట కూరగాయల వంటకైతే ఆ కారం అయితే యూజ్ మంచిగా ఉండదు అనమాట. కోసం అనేసి తీసుకొచ్చిన అనమాట. ఇక ఆయిల్ అయితే బాగా పోసిన మంచిగా దిట్టంగా అయితే మంచి వాసన అయితే వస్తుందండి. జీలకర్ర మంచిగా వేగినాక బాగా వాసన వస్తుంది. ఇది అప్పటికప్పుడు చేసుకోవచ్చు, ఇది మంచి ఇంకా కూడా కారం వేసుకోవచ్చు అండి. ఇక నేనైతే కొంచెం తగ్గించేసుకున్నా. ఇక్కడికి వచ్చినాక బాగా ఈ వంటలు వచ్చి కొంచెం కారం ఉప్పు ఇవన్నీ తగ్గించి తిని తిని అలవాటైపోయింది. ఇక మా ఇంటికి ఎప్పుడైనా వెళ్ళిందంటే నాకు అట్లా కారం అనిపిస్తుంది. మా వాళ్ళందరూ ఏంది ఇట్లా కారమే తినకుండా అయిపోయినామని అంటారనమాట. ఇక అట్లా ఉంటుంది తమిళనాడు వంటలు అనేవి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన చూడండి, మంచిగా ఆయిల్ అయితే పీల్చుకుంది. మనం కారం వేసాం కాబట్టి ఇట్లా కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్ ఉంటుందండి, మంచిగా ఉంటుంది. ఇదైతే నాకు మంచిగా నచ్చే వంట అనమాట. ఈ వెంటనే అవుతుంది. అప్పుడప్పుడు ఇంటి దగ్గర చేసుకునేదాన్ని, ఇక్కడనైతే చేసేదే లేదండి. మా వాళ్ళు వచ్చేసి మా వారు వచ్చేసి ఇలాంటి వంట తినరనమాట. ఆయన ఇక తమిళనాడు కాబట్టి కారం ఎక్కువ తినరు వాళ్ళు, తక్కువ. దానికనేసి నేను చెయ్యను అనమాట. నేను ఈరోజు నా కోసం అనేది చేసుకున్నా.
మీరైతే మధ్యాహ్నం అన్నం తినరా? ఇక నేనైతే ఇక బెండకాయ పులుసు కొంచెమే ఉందన్నమాట, అది ఎట్టాగో సరిపోదు. ఇక నేనైతే ఇక ఇదైతే చేసుకున్నా, అన్నం అయితే పెట్టేసుకున్నా అండి. మనకి మంచిగా స్టవ్ ఆఫ్ చేసినాక ఈ కోడిగుడ్డు, దీన్ని వచ్చి కోడిగుడ్డు కారం అని పిలుస్తారు. మరి మీ సైడ్ ఏం పిలుస్తారో నాకు తెలియదు. నా మా సైడ్ అయితే కోడిగుడ్డు కారం అంటాం. మంచిగా రోలు ఉంటుంది కదా, రోకల పంటతో మంచిగా నూరితే ఇంకా ఈ జీలకర్ర కూడా వేసి నూరుతారనమాట. ఇక చిన్న రోలుకి సెట్ కాదులేండి, అందుకని తాలింపులు వేసుకున్నా. ఇక నేనైతే అన్నం పెట్టుకున్నా అండి. ఈ అన్నం పెట్టుకొని మంచిగా కలుస్తుంది చూడండి, ఎర్రగా ఉంటుంది అనమాట. తింటుంటే మనకి జలుబు వచ్చి బయటికి రావాలన్నమాట, అట్లా ఉంటుంది స్పైసీనెస్ అనమాట. ఇట్లా కారంగా మంచిగా ఉంటుంది అనమాట. ఇక నాదైతే ఈరోజు వంట వచ్చేసి ఇదే అనమాట. నైట్ అయితే టిఫిన్ చేస్తాండి నైట్ అయితే. ఇక అన్నం అయితే రైస్ అయితే చేయను, దోశ కానీ చపాతీ కానీ నైట్ అనమాట. ఎక్కువగా అయితే ఈడ వచ్చేసి చెప్పిన కదా ఇంతకుముందు వీడియోలో కూడా, మధ్యాహ్నం మాత్రమే అన్నము, పొద్దున టిఫిను, లేదంటే పొద్దున జావా అట్లా చేస్తాము. ఇక నైట్ వచ్చేసి అన్నం చేస్తాం అనమాట. నాకైతే ఎవరు ఫ్రెండ్స్ లేరండి. కారానికి వచ్చేసి మాటలు వచ్చేసి రావట్లేదు అనమాట. మస్తు మంచిగా కారంగా ఉందనమాట. జలుబుకి ఇది మంచి ఒక ట్రీట్మెంట్, తింటే మంచిగా బయటికి వచ్చేస్తుంది. ఇక నోరు కూడా అసలు మంచిగా చప్పబడ్డట్టే ఉందనమాట. ఇది తిన్నామంటే మంచిగా ఉంటుంది. కోడిగుడ్లు అయితే మంచిగా కారంలో మెదిగి మామిడికాయ పచ్చడి ఇప్పుడు కొత్తలో పెట్టినప్పుడు మనకి ముక్కలు కలుపుకొని రైస్ కలుపుకొని తింటాం అట్లా ఉందన్నమాట. టేస్ట్ బాగుంది. అందులో కోడిగుడ్డు పెట్టుకొని తింటే ఎట్లుంటుంది అట్లుందనమాట. మంచిగా రెండు కోడిగుడ్లు అయితే పట్టినాయి, ఇద్దరు తినొచ్చు అనమాట. ఇది అంత అట్లా కలుస్తుంది మనకి అంట అనేది. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.